శుక్లాం బ్రహ్మ విచారసార పరమామాద్యాం జగద్వ్యాపినీం వీణాపుస్తకధారిణీమభయదాం జాడ్యాంధకారాపగాం హస్తే స్ఫాటికమాలికాం విదధతీం పద్మాసనే సంస్థితాం వందే తాం పరమేశ్వరీం భగవతీం బుద్ధిప్రదాం శారదాం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. 2025వ సంవత్సరము మార్చి నెలలో వృషభ రాశి జాతకులకు, అంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి గోచార ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా వృషభ రాశి వారికి ఈ మార్చి నెలలో ఏ ఏ స్థానాలలో ముఖ్యమైనటువంటి గ్రహాలు సంచరిస్తున్నాయి, వాటి యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అనేటువంటి విషయంపై మనస్సు నిలుపుదాం. సూర్యుడు 10, 11వ స్థానాలలో సంచరిస్తున్నాడు. చాలా అనుకూలంగా ఉన్నాడు వృషభ రాశి వారికి ఈ మార్చి మాసంలో. సూర్య భగవానుడి యొక్క అనుకూలత 100% బాగా ఉంది. ఇక కుజుడు రెండవ స్థానంలో సంచరిస్తున్నాడు, ప్రతికూలంగా ఉన్నాడు. బుధుడు ఏకాదశ స్థానంలో సంచరిస్తున్నాడు, అనుకూలంగా ఉన్నాడు. గురువు జన్మస్థానంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాడు. శుక్రుడు ఏకాదశ స్థానంలో అనుకూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. రాహువు వృషభ రాశి వారికి ఏకాదశ స్థానంలో ఉన్నాడు, అనుకూలంగా ఉన్నాడు. కేతువు పంచమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. ఈ విధంగా గ్రహస్థితి ఉంది. ముఖ్యమైనటువంటి గ్రహాలు బుధుడు, సూర్యుడు, శుక్రుడు, రాహువు. ఈ గ్రహాలు మార్చి నెలలో వృషభ రాశి వారికి బాగా కలిసి వస్తాయి, అనుకూలంగా సంచరిస్తున్నారు. కాబట్టి ఈ గ్రహాల మూలకంగా మనకు ఈ మార్చి మాసంలో బాగా కలిసి వచ్చే అవకాశాలు గోచరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ నెలలో ఉన్నటువంటి గ్రహస్థితిని చూసినట్టయితే పూర్వంతో పోల్చితే ఈ మాసము బాగా అనుకూలంగా కనబడుతుంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. ప్రారంభించినటువంటి పనులన్నీ కూడాను పూర్తి చేస్తారు. ప్రతి విషయంపై శ్రద్ధ కనపరుస్తారు. ఇది చాలా ముఖ్యమైనటువంటిది. మనకు సక్సెస్కి కారణము శ్రద్ధ, అంటే ఇంట్రెస్ట్. ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తప్పకుండా మనకు ఆ పని లోపల విజయం చేకూరుతుంది. కాబట్టి ఇంట్రెస్టు, శ్రద్ధ అనేటువంటిది ప్రథమంగా మనం కనబరిచినటువంటి విషయం గనక అది మీకు ఈ మాసంలో బాగా కనబడుతుంది.
ఆదాయ పరిస్థితి పెరుగుతుంది. పూర్వంతో పోల్చినట్టయితే ఆదాయం మీకు బాగా అనుకూలిస్తుంది. కొన్ని పనులలో పట్టుదలతో వ్యవహరించడం మూలకంగా పనులు నెరవేరుతాయి. అయితే ఖర్చులు కూడాను ఒక పక్కన కనబడుతున్నాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారం బాగానే కొనసాగుతుంది. అయితే పార్ట్నర్స్తో కొంత ఇబ్బందులు గోచరిస్తున్నాయి. కనుక ఎవరైతే పార్ట్నర్షిప్లో వ్యవహారం చేస్తున్నారో, వ్యాపారం చేస్తున్నారో వాళ్ళు పార్ట్నర్స్తో కొంత కూలంకషంగా చర్చించి వాళ్ళను ఇగ్నోర్ చేయకుండా, నిర్లక్ష్యం చేయకుండా అన్ని విషయాలలో పార్ట్నర్స్ను కలుపుకొని ముందుకు వెళ్ళినట్టయితే మీకు ఇబ్బందులు తలెత్తకుండా ఉంటాయి. ఇక కొత్త వ్యాపారం ప్రారంభంపై కూడాను మనస్సు నిలుపుతారు. ఆరోగ్యం స్థిరంగా ఉంటుంది. చదువు పూర్తయి ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నటువంటి వారికి సుసమయం. గ్రహస్థితి అనుకూలంగా ఉంది. ఉద్యోగానికి కావలసినటువంటి అన్ని విధానాలను కూడాను మీరు కూలంకషంగా పరీక్షించి వాటికి అనుగుణంగా మీరు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు బాగా కనబడుతున్నాయి. ఉద్యోగంలో చేరుతారు. కొత్త ఉద్యోగం ద్వారా రాబడి ప్రారంభమవుతుంది. విద్యార్థులకు కూడాను ఈ మాసం చాలా అనుకూలమైనటువంటిది. అనుకున్నది సాధించగలుగుతారు. సంతృప్తిగా ఉంటారు. మంచి సంస్థ లోపల, మంచి ఇన్స్టిట్యూట్లో మీకు ప్రవేశం లభిస్తుంది. ఉన్నత విద్యకై ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు దూరమవుతాయి. ఆర్థికంగా సర్దుబాట్లు చేసుకుంటారు. అవన్నీ కూడాను ఫలిస్తాయి. అయితే తొందరపాటు వ్యవహారంతో కొన్ని పనులలో ప్రతికూలం గోచరిస్తుంది కాబట్టి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఒకటికి 4 సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకున్నట్టయితే మీకు బాగా కలిసి వస్తుంది. సంయమనంతో పనులు చేస్తారు. ఓపిక, శ్రద్ధ అనేటువంటిది ఈ మాసంలో మీకు బాగా అవసరము. అది కనబడుతుంది గ్రహస్థితి మూలకంగా. కాబట్టి సక్సెస్ రేటు ఈ మాసంలో బాగా ఉంటుంది. బంధువర్గంతో, స్నేహితులతో సఖ్యతతో ఉంటారు. పనులు నెరవేర్చుకోవాలి అనేటువంటి మనస్సుతో అందరితో కూడాను మాట్లాడుతూ ఉంటారు. పూర్వం ఉన్నటువంటి సమస్యలకు ఈ మాసంలో అన్ని విధాలుగా పరిష్కారం లభిస్తుంది. ఈ విధంగా ఓవరాల్గా మనం చూసినట్టయితే వృషభ రాశి వారికి ఈ మార్చి మాసము బాగానే ఉంది. అనుకూలమైనటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి. కాబట్టి ఈ సమయాన్ని, ఈ సంచారాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నట్టయితే మీకు బాగా కలిసి వస్తుంది. అద్భుతమైనటువంటి ఫలితాలను పొందే అవకాశం ఈ మాసంలో ఉంది. అయితే ముఖ్యంగా ఏ ఏ గ్రహాలు ఈ మాసంలో ప్రతికూలంగా సంచరిస్తున్నాయి అనేటువంటి విషయాన్ని మనం చూసినట్టయితే ముఖ్యంగా రెండవ స్థానంలో అంగారకుడు సంచరిస్తున్నాడు. రెండవ స్థానంలో అంగారకుడు ప్రతికూలంగా ఉన్నాడు. గురువు జన్మస్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కేతువు ఐదో స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. శనైశ్వరుడు దశమ స్థానంలో ప్రతికూలంగా ఉన్నాడు. కాబట్టి ఈ మాసంలో ఈ గ్రహాలకు ప్రత్యేకంగా మీరు పరిహారాలు చేసుకోండి. ముఖ్యంగా అంగారకుడి విషయమై సుబ్రహ్మణ్య స్వామిని కొలవండి. సుబ్రహ్మణ్య స్వామి దేవాలయానికి వెళ్ళండి. వీలైనట్టయితే ప్రతినిత్యం కూడాను అంగారకుడికి సంబంధించినటువంటి మూలమంత్రాన్ని జపించండి. ధరణీ గర్భ సంభూతం విద్యుత్కాంచన సన్నిభం కుమారం శక్తిహస్తంచ మంగళం ప్రణమామ్యహం. ఈ మూలమంత్రాన్ని ప్రతినిత్యం కూడాను ఒక 7 సార్లు మీరు జపించినట్టయితే అంగారకుడి యొక్క అనుగ్రహాన్ని పొందుతారు. అంగారకుడి యొక్క అనుగ్రహం మూలకంగా తొందరపాటు అనేటువంటిది రాకుండా ఉంటుంది. సమయస్ఫూర్తితో మీరు నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో. ఇక జన్మస్థానంలో గురువు, దశమ స్థానంలో శనీశ్వరుడు ఉన్నారు కాబట్టి దత్తాత్రేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. ఆ స్వామివారిని కొలవండి. గురువులను సేవించండి. ముఖ్యంగా మీకు ఎవరైతే చదువును నేర్పినారో చిన్నప్పటి నుండి, లేదా మీకు మార్గదర్శకంగా ఎవరైతే ఉంటున్నారో వాళ్లను మీరు కొలవండి. సద్గురువులను సందర్శించుకోండి. అమ్మవారి దేవాలయానికి వెళ్ళండి. శనైశ్వరుడికి మూలమంత్రం ఉంటుంది. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం. ఈ మూలమంత్రాన్ని చదువుతూ ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళండి. భయము, ఆందోళన ఇవన్నీ కూడాను లేకుండా ఆ ఆంజనేయ స్వామి మీకు ఒక రకంగా సపోర్టింగ్గా మీకు మీ ఆలోచనలకు ఒక సపోర్ట్ అనేది లభిస్తుంది. కాబట్టి దేవాలయానికి వెళ్ళినట్టయితే మీకు తప్పకుండా భగవంతుడి అనుగ్రహం లభిస్తుంది. గ్రహస్థితి కూడాను అనుకూలంగా ఉంది కాబట్టి మీరు సత్ఫలితాలను పొందుతారు. శుభం.